చింతపండు యొక్క ఆరోగ్య ప్రయోజనాలు. ఒకటి, జీర్ణశక్తికి మేలు చేయు. చింతపండు సహజ లాక్సటివ్లా పనిచేస్తుంది. గ్యాస్, మలబద్ధకం మరియు అజీర్ణం తగ్గిస్తుంది. జీర్ణరసాలను ప్రోత్సహించి ఆహారం సులభంగా జీర్ణమయ్యేలాగా చేస్తుంది. రెండు, హృదయ ఆరోగ్యం కొరకు దీనిలో పొటాషియం ఎక్కువగా ఉండటం వలన రక్తపోటు నియంత్రణలో సహాయం చేస్తుంది. ఇందులో ఉండే యాంటీఆక్సిడెంట్లు వల్ల కొలెస్ట్రాల్ తగ్గించడంలో సహాయపడుతుంది. మూడు, రక్తంలో చక్కెర నియంత్రణ కొరకు చింతపండు గింజల ఎక్స్ట్రాక్ట్ వల్ల డయాబెటీస్ ఉన్నవారికి ఉపయోగకరమని పరిశోధనలు చెబుతున్నాయి. రక్తంలో గ్లూకోజ్ స్థాయిని స్థిరంగా ఉంచుతుంది. నాలుగు, యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు కలిగిన చింతలో ఉన్న టాట్రిక్ యాసిడ్ మరియు యాంటీ ఆక్సిడెంట్లు శరీరంలో ఇన్ఫ్లమేషన్ తగ్గిస్తాయి. మన పూర్వీకులు ఎక్కువగా జాయింట్ నొప్పులు, ఆర్థరైటిస్ సమస్యలలో ఉన్నవారికి ఉపశమనం కలిగిస్తాయి. ఐదు, రోగనిరోధక శక్తి పెంచే విటమిన్ సి, బి కాంప్లెక్స్ మరియు యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఇందులో ఉండటం వలన రోగనిరోధక శక్తి పెరుగుతుంది. ఇన్ఫెక్షన్ల నుండి రక్షణ మనకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఆరు, చర్మం మరియు జుట్టు ఆరోగ్యం కొరకు చింతపండు మాస్క్ అప్లై చేయటం ద్వారా చర్మాన్ని మృదువుగా, కాంతివంతంగా చేస్తుంది. చింతపండులోని ఆల్ఫా హైడ్రాక్సీ యాసిడ్లు చర్మంలోని మృతకణాలను సులువుగా తొలగిస్తాయి. ఏడు, బరువు తగ్గటం కొరకు చింతలోని hydroxy citric acid H C A ఆకలిని నియంత్రిస్తుంది వలన బరువు తగ్గవచ్చు. ఫ్యాట్ నిల్వలను తగ్గించడంలో ఇది చాలా సహాయం చేస్తుంది.